క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము కొన్ని నిమిషాలు దేవుని సన్నిధిలో గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఆరవ వచనం ఒకసారి చదువుదాం. అందుకు నతనయేలు, నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతనిని అడుగగా, వచ్చి చూడమని ఫిలిప్పు అతనితో అనెను. ప్రియులారా, మనం గమనించినట్లయితే ఇక్కడ ప్రవక్తలు ఘనపరిచినటువంటి నజరేతును మనము చూస్తూ ఉన్నాం. ఈరోజు మనము నజరేతు గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనం చదివితే, అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా యూదయ దేశం ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళవరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతములకు వెళ్ళి నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను. ఆయన నజరేయుడనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరినట్లు ఇలాగు జరిగెను. అయితే ఇక్కడ ప్రవక్తలు ముందుగానే చెప్పారు నజరేతును గురించి. ఆ యొక్క ప్రవచనం అనేటువంటిది ఇక్కడ నెరవేరినది. రెండవదిగా చూస్తే పిలాతు గణపరిచినటువంటి నజరేతు. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసు అని పై విలాసము వ్రాయించి శిలువ మీద పెట్టించెను. కాబట్టి ఇక్కడ పిలాతు కూడా ముందుగానే నజరేతును గనపరిచినట్టుగా చూస్తూ ఉన్నాము మనము. తర్వాతగా చూస్తే అపోస్తులను గనపరిచినటువంటి నజరేతు. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదివితే, ఇశ్రాయేలు వారలారా ఈ మాటలు వినుడు, దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను మహత్కార్యములను సూచక క్రియలను మీ మధ్యన చేయించి ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనపరచెను, ఇది మీరే ఎరుగుదురు. కాబట్టి ఇక్కడ కూడా నజరేయుడైనటువంటి యేసు ఈయన ద్వారా అద్భుతాలు మహత్కార్యాలు సూచక క్రియలు అన్నిటిని కూడా జరిగించి ఉన్నాడు. ఈయన ఎవరు అంటే నజరేయుడైనటువంటి యేసు. కాబట్టి నజరేతు పట్టణము చాలా చిన్నది, స్వల్పమైనది. అయితే ఆ యొక్క పట్టణమును యేసు ప్రభు వారిని పట్టి ఆ పట్టణమును ఘనపరిచినట్టుగా జరుగుతూ చూస్తూ ఉన్నాం. తర్వాత చూస్తే యేసు ఘనపరిచినటువంటి నజరేతు. అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదివితే, అందుకు యేసు అందుకు నేను ప్రభువా నీవెవడవని అడిగినప్పుడు ఆయన, నేను నీవు హింసించుచున్న ఏ నజరేయుడునగు యేసును అని నాతో చెప్పెను. ఇక్కడ పౌలు దమస్కు మార్గంలో దమస్కు పట్టణానికి వెళ్ళి అనేక మంది క్రైస్తవులను హింసించడానికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రభువు వారు దర్శనమిచ్చి, నీవు హింసించు నీవు హింసించుచున్నటువంటి నజరేయుడనగు యేసును అని చెప్పేసి పౌలుతో మాట్లాడినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. తర్వాతగా చూస్తే సేవకులు గనపరిచినటువంటి నజరేతు. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయం ఆరవ వచనం చదివితే, అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పెను. ఇక్కడ కూడా పేతురు నజరేయుడైనటువంటి యేసు నామమును ఉపయోగించి ఇక్కడ నజరేతు పట్టణమును గాను గణపరిచినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. తర్వాత దేవదూతలు గణపరిచినటువంటి నజరేతు. లూకా సువార్త ఆరవ మొదటి అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఎనిమిది వచనంలో, ఆరవ నెలలో గబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. కాబట్టి ఈ విధముగా నజరేత్ అనేటువంటి పట్టణానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉన్నది. ఇది కేవలము యేసు ప్రభు వారిని బట్టి ఈ యొక్క గుర్తింపు వచ్చినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి మనము కూడా ప్రభువును ఘనపరిచేటువంటి వారమై ఉండాలి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వాక్యం విన్న మీరందరూ కూడా ప్రభువును ఘనపరచాలని మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి అనేక మంది నజరేయుడైనటువంటి నజరేతు పట్టణమును గురించి ప్రతి ఒక్కరూ ఆ యొక్క నజరేతు పట్టణమును ఘనపరిచినట్టుగా చూస్తూ ఉన్నాము తండ్రి. అలాగే నిన్ను బట్టి ప్రభు ఆ యొక్క పట్టణమునకు అంత పేరు ప్రఖ్యాతులను ఇచ్చినారు. అలాగే తండ్రి, మేము నివసిస్తున్నటువంటి మా పట్టణములను గురించి కూడా ప్రభు నిన్ను విశ్వసించి నిన్ను నమ్మినటువంటి బిడ్డలు, నీకు విధేయులైనటువంటి బిడ్డలుగా ఉండునట్లుగా ప్రతి ఒక్క పట్టణంలోను తండ్రి మీ బిడ్డలను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.